షుగర్ పేషెంట్స్ చపాతీ, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor Rice sugar free rice, Doctor Rice diabetic rice, sugar పెంచని బియ్యం డాక్టర్ రైస్.
ఏదైనా తొమ్మిది మంది ఉన్నారు, అందులో అవుట్ ఆఫ్ నైన్ డాక్టర్ చెప్పింది సార్, ఐదుగురు క్రిటికల్ ఉన్నారు అని చెప్పారు. అందరు కాలిపోయింది బాబు. ముఖాలు చూస్తుంటే నాకే బాధ అనిపిస్తుంది. అసలు ఏడన్నా దెబ్బ తగిలింది, కాలు ఇరిగిందంటే డాక్టర్ చెప్తారు, కానీ పూర్తిగా కాలిపోయిన వాళ్ళని ఎవరు చెప్తారు? అందుకే doctor clearly out of nine five people out of control అన్నారు. ఏదైనా ముఖ్యమంత్రి గారు వచ్చారు, ఇమీడియట్ గా చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది, ఇస్తున్నాడు. అదేవిధంగా మేజర్గా ట్రీట్మెంట్ గురించి సీరియస్ కేసు ఉంటే పది లక్షలు, మరి పార్ట్ టైం ఉంటే ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. నా ఉద్దేశంలో ఇక ముందు కూడా ఏడో ఇండస్ట్రియల్ బెల్ట్ ఉంటే అప్పుడప్పుడు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వైర్లు బాగున్నాయా, ఎందుకంటే ఎప్పుడో పెట్టిన కరెంటు వైర్లు కూడా తెగిపోతుంటాయి, లోపల మిషన్లకు కూడా పాత ఏదైనా చిలుము పడితే అటువంటిది కూడా చెకప్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే నా లైఫ్లో యూత్ కాంగ్రెస్ నుంచి నేను రాజకీయాలు ఉన్నా ఇంత పెద్ద సంఘటన ఎప్పుడు జరగలేదు. నేను అనుకుంటా నలభై పైననే ఇప్పటిదాకా చనిపోయింది. ఇంకా ఎంత ఎంతమంది ఉన్నారు తెలియదు, వేరే హాస్పిటల్లో కూడా ఉన్నారని చెప్పింది. ఏదైనా చాలా బాధాకరం. ప్రభుత్వం స్పందించింది. రాజకీయ పార్టీలో కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, this is not the time to create any problem. Suggestion ఇవ్వండి, ఏం చేస్తే బాగుంటుంది ఇండస్ట్రీలో. గతంలో ఇండస్ట్రీలో పనిచేసేది ప్రాణహాని జరగకుండా స్పెషల్ కేర్ తీసుకోమని ముఖ్యమంత్రిని కోరుతున్నా. అదేవిధంగా చనిపోయిన కుటుంబాలు, ముఖ్యంగా ఇక్కడ బాగా ఎంప్లాయ్మెంట్ ఉన్నదని చాలా మంది వస్తున్నారు. యూపీ, బీహార్, ఒరిస్సా, నార్త్ ఈస్ట్ స్టేట్ల నుంచి ఎక్కువ మంది వస్తున్నారు కనుక వాళ్ళు కొత్త తిప్పలకు వచ్చినప్పుడు వాళ్ళ ప్రాణాలు కాపాడే బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. ఇక ముందు ఇలాంటి సంఘటన జరగకుండా చూడాలని, వాళ్ళు ఏదైతే చనిపోయిన కుటుంబాలను ప్రగాఢ సంతాపం, భగవంతుడు వాళ్ళ కుటుంబ సభ్యులను ఐదు ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుతున్నా. దాని మీదనే ఏదో ప్రాపర్గా ఏదైతే ఇండస్ట్రీ నడుస్తుందో పాత ఇనుము కానీ, కరెంటు కానీ, వైర్లు కానీ ఎప్పటికప్పుడు సంవత్సరానికి చెక్ చేస్తుండాలి. దానివల్ల కూడా ఒక ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగితే పూర్తిగా అన్నిటికీ ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి కొత్తగా అప్పుడప్పుడు ఏదైనా వైర్లు ఉంటే సజెషన్ ఇవ్వాలి. ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ వాళ్ళు కరెంటు బాగా వస్తలేదు, వైర్లు చేంజ్ చేయాలి, నీళ్లు సరిగ్గా వస్తలేదు.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.